నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఈరోజు శివపురాణంలో దక్షుని అపశకునాలు, వీరభద్రుని విహారము తెలుసుకుందాం. దక్షుడికి అక్కడ అనేక విపరీతమైన సంఘటనలు జరుగుతున్నాయి. సూర్యచంద్రులు తమ మూలకాంతిని వదిలేసినట్లున్నారు. ఆకాశంలో చుక్కలు నేల మీద రాలటం ప్రారంభించినాయి. వర్షం ధారలుగా రక్తమే కురుస్తోంది. కీటకాదులు గాల్లో అటు ఇటు ఎగురుతున్నాయి. భయజనక వాతావరణం ఏర్పడింది. దక్ష ప్రజాపతికి వామభాగం అశుభ సూచకమై అదరసాగింది. మిడతల సమూహం అగ్నిగుండంలో ఎగిరి పడుతూ ఉన్నాయి. అగ్నులు పొగలు గక్కుతూ భయాన్ని కలుగజేస్తున్నాయి. అక్కడ ఉన్న ఋత్విక్కులకును మరి మునులకి ఏదో తికమకబడుతున్నారు. ఆ తోచక వాళ్ళ ఆ మహోత్పాతాలకి చాలా భయపడిపోయి పారిపోతున్నారు. దక్షుడు విపరీత సంఘటనలకు ఆశ్చర్యపడుతున్నాడు. దక్షుడి విపరీత సంఘటనలకు ఆశ్చర్యపడిపోతున్నాడు. వీరభద్రాదులు, రుద్రగణాలు యాగవాటిక అందున్న వాళ్ళ అనేక విధాలుగా బాధలు పెడుతున్నారు. మహోగ్రుడైన వీరభద్రుడు దక్షుని తల ఖండించేశాడు. దక్షిణాగ్ని అందున్న సర్వ పదార్థాల్ని నాశనం చేసి ఆ వీరభద్రుడు ప్రచండ నృత్యం చేస్తూ విహరిస్తున్నాడు. అతడు భద్రకాళితో పాటు తన యాగ విధ్వంసన కార్యానికి ఆనందిస్తున్నాడు. అంతలో దక్షుని భార్య ప్రసూతి మొదలగు వాళ్ళందరూ వచ్చి శాంతించుము వీరభద్ర అని స్తుతించారు. తరువాత వీరభద్రుడు సంహారం పూర్తి చేసి వెండి కొండనున్న శివుని చేరి నమస్కరించి అతని ఎదట నిలబడింది. ఇక నా దేవతలు, బ్రాహ్మణులు, మునులు మొదలగు వాళ్ళందరూ కూడా వీరభద్రుని పనుల గూర్చి విధాత ఎదట మొరబెట్టుకున్నారు. విధి వారలను వెంట పెట్టుకుని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వీరభద్రుని అట్టహాసాల్ని, దక్షుని తలను నరకటం తెలియజేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వాళ్ళందరూ వెంట తీసుకుని శివనివాసానికి వెళ్ళారు. ఆ సమయంలో శివుడు పరబ్రహ్మయందు కలిసిపోయి నారాయణ మంత్రాన్ని జపిస్తూ వీరభద్రాది గణముల చేత పరివేష్టితుడై ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు శంకరునితో విచారం మానుమని, నీ కర్తవ్యాన్ని తెలుసుకోమని, దక్షుని పాపాలకు ఫలితం అప్పుడే అనుభవిస్తున్నాడు. లోకం దక్షయాగం పూర్తి కాకపోతే కరువు కాటకాల చేత నశించిపోతుంది. కనుక అతని యాగాన్ని పూర్తి చేసి లోకాలకి శుభాలను సమకూర్చుమని విష్ణుమూర్తి చెప్పాడు. అలాగే అని తన గణాలతో కూడా వాళ్ళందరితో దక్షుని యజ్ఞవాటికకు వెళ్ళి అక్కడ వీరభద్రుడు చేసిన పనులను తిలకించి దక్షుని శిరస్సు కోసం వేరొక అతనిని నియమించాడు. ఆ తల కనిపించనందువలన ఉత్తర దిక్కుగా నిద్రించి ఉన్న వాని తలను తీసుకురమ్మని పంపాడు. గొర్రె తల తెచ్చి శివుని ఆజ్ఞపై దాన్ని దక్ష ప్రజాపతి మొండానికి అతికించారు. వెంటనే దక్షుడు బ్రతికి లేచి అగ్నిని పునఃసంధానము చేసి యథావిధి యజ్ఞము సమాప్తి చేశాడు. త్రిమూర్తులు అక్కడ నిలిచారు. శివుని నిరాదరించి దూషించి తినన్నని విషయాలు దక్షుడు జ్ఞప్తికి తెచ్చుకొని తనను క్షమించవలసిందని వేడుకుంటూ స్తుతింపజేశాడు. అట్లాగే శివుడు క్షమించి అతనికి వరాలను కూడా ఇచ్చాడు. అడగమంటే, శంకర, పార్వతీ సమేతుడివై నీవెల్లప్పుడూ నీ దక్షవాటికనే నిలిచి భువన రక్షణ గావించుమని కోరాడు. సరే అని శంకరుడు దక్షుని వాటికకు ఆగ్నేయ భాగంలో ఉండవలసినదని వీరభద్రుని నియమించి వరాలను ఇచ్చి స్వీయ స్థానమునకేగి తపస్సులో మునిగిపోయాడు శివుడు. ఇది వీరభద్రుని వీర విహారం ఈరోజు తెలుసుకున్నాం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.